భరణి గారిని నామినేట్ చేశాడు ఇమాన్యుయల్. ఏంటి అంటే మీకు హెల్త్ ఇష్యూ అవడం వల్ల మీరు సరిగ్గా ఆడట్లేదు, మీ ఆట బాగోలేదు అని అంటున్నాడు. అక్కడ నాకు భరణి గారి విషయంలో ఇమాన్యుయల్ అలా మాట్లాడడం కరెక్ట్ అనిపించలే. ఎందుకంటే ఆయనకి షోల్డర్ అనేది అది ఎంత పెయిన్ అనేది అది చెప్తే మనకు అర్థం కాదు, ఆ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి అవుతు అర్థమవుతుంది. అండ్ ఒక గేమ్లో రిబ్స్ దగ్గర అతనికి తాకింది, అది ఎంతో ప్రాబ్లం అయి ఉండకపోతే నిజంగా హాస్పిటల్కి తీసుకువెళ్ళరు అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా డాక్టర్ వచ్చి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నారు అంటే అది ఖచ్చితంగా పెద్ద దెబ్బ అయి ఉంటుంది. అయినా కూడా ఆయన వచ్చి లోపల ఆడారు, ఎలిమినేట్ అయిపోయి కూడా మళ్ళీ వైల్డ్ కార్డ్గా వచ్చి ఆడుతూనే ఉన్నారు. అప్పుడు కూడా స్టార్టింగ్లో కూడా భరణి గారు ప్రతి గేమ్ ఆడుతూనే ఉన్నారు. నాకు ఇది ప్రాబ్లం అని ఆడకుండా వదిలింది ఒకటి అంటే ఆయన మళ్ళీ వైల్డ్ కార్డ్లో వచ్చిన తర్వాత ఏదైతే పైన ఉన్న ఏదైతే ఒక గేమ్ ఉంది కదా, ఆ గేమ్లో ఓన్లీ దివ్య ఆడింది. అంతకు మించి ప్రతి గేమ్ భరణి గారే ఆడారు. ఇది నిజము అంటే మాత్రం కమెంట్ చేయండి, లేదు ఆయన ఆడట్లేదు ఏదో చూస్తున్నాడు నామమాత్రంగా ఉంటున్నాడు అంటే అది కూడా కామెంట్ చేయండి. నేను మాత్రం ఆయన ఆడుతున్నాడనే అంటాను. The day one నుంచి కూడా ఫుల్ ఏమంటే ఫిజికల్ టాస్క్ ఏంటి ప్రతిదీ ఆడుతున్నాడు. నేను ఓన్లీ మెంటల్ టాస్క్ ఆడుతా, ఫిజికల్ టాస్క్ ఆడను అని అనలా. ఎలా అంటే నిన్న తనుజ మిరపకాయ కొరకాలి అన్నప్పుడు ప్రతి ఒక్కరికి వాళ్ళకి మాత్రం కారం లేదా, దీని గురించి నేను తర్వాత మాట్లాడతా. సో అలాగా ఆయన ఏమి ఛాన్స్ తీసుకొని ఆడలే. ఒకటి డాక్టర్ గారు చెప్పారు కాబట్టి ఆయన వైల్డ్ కార్డులో వచ్చిన తర్వాత ఆ గేమ్ కోసము అది కూడా బిగ్ బాసే ఇచ్చారు. ఈయన అడిగారో లేదో నాకైతే తెలీదు, బిగ్ బాసే ఆ వెసులుబాటుని ఇస్తే దివ్యాని ఆయన సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంతే తప్పితే ప్రతి గేమ్ భరణి గారు ఆడారని అంట. ఆ పాయింట్లో ఇమాన్యుయల్ తీసింది తప్పు అనిపించింది నాకు. ఎందుకంటే భరణి గారు క్వశ్చన్ చేశారు, నాలాగా హెల్త్ ఇష్యూ అయిన తర్వాత నువ్వు మళ్ళీ వచ్చి అదే ఊపులో అదే జోష్తో లేకపోతే అదే స్పోర్టివ్ స్పిరిట్తో ఆడగలవా అని అంటే ఇమాన్యుయల్ ఏమన్నాడంటే, గౌరవ్ అతను ఆడేటప్పుడు ఏదైతే ఆ స్లైడ్స్ ఉన్నాయో అది పడిపోయే స్లైడ్స్ ఉంది కదా, రోప్స్ రోప్స్ కట్టేసి, ఆ గేమ్లో డెమాన్ పవన్ అండ్ నిఖిల్ ఒక టీము, ఇక్కడ భరణి గారు అండ్ గౌరవ్ ఒక టీము. ఆ టైంలో అతని కాలు అంటే ఆ థ్రెడ్స్ ఏదైతే రోప్స్ కట్టేసి ఉన్నాయో దానికి తగిలి పడిపోయాయి అవి. అది ఏమి మెంటల్ టాస్క్ ఓన్లీ అది బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి తప్పితే అది మెంటల్ టాస్క్ అని చెప్పలేను, ఆరు ఫిజికల్ టాస్క్ అని చెప్పలేను. దానికి దీనికి ముడిపెట్టిన ఎంతో తెలివిగా ఉన్న ఇమాన్యుయల్ దానికి దీనికి ముడిపెట్టడం నాకు కరెక్ట్ అనిపించలే. మరి మీకేమనిపిస్తుంది చెప్పండి. ఎందుకంటే అక్కడ లాస్ట్ రౌండ్లో భరణి గారు, నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఎపిసోడ్లో చెప్పాను కూడా ఇదే విషయం, లాస్ట్ రౌండ్లో భరణి గారు చేతుల మీదుగా అది పడిపోయింది కాబట్టి బ్యాలెన్సింగ్ది భరణి గారి మీదకి వచ్చింది. అంతకుముందు ఎన్నిసార్లు గౌరవ్ది పడిపోలే, గౌరవ్ పెట్టేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ పేర్చేటప్పుడు కానీ ఎన్నిసార్లు పడిపోలే. అదేవిధంగా నిఖిల్ అండ్ డెమాన్ ఆడేటప్పుడు కూడా నిఖిల్ ఎన్నోసార్లు పడేశాడు. నిఖిల్ అయితే పొరపాటున ఇట్లా ఇట్లా తడబాతుతో పడేశాడు. వాళ్ళు గెలిచారు కాబట్టి గెలిచారు, లేకపోతే డెమాన్ వెళ్ళి నిఖిల్ వల్ల నీ కంటె కంటెండర్ పోయింది అని అంటే అది కరెక్టా? లేదు కదా. అది ఇద్దరూ సమానంలే, ఇద్దరు సమవుజ్జీనే, ఇద్దరు ఏమంటారు బాడీ బిల్డర్స్ అని చెప్పొచ్చు. కానీ ఏజ్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, గౌరవ్ మన భరణి గారి కన్నా ఎక్కువే అని చెప్పాలి. అయినా అతని చేతుల మీదుగా ఎన్ని గేమ్స్ గెలిచాడు గౌరవ్, ఎన్ని గేమ్స్ ఓడిపోయాడు అది మనం చూడొచ్చు. అండ్ ఆ విషయానికి వస్తే నిఖిల్ మన క్రౌన్ దగ్గర ఏదైతే స్వాడ్ పెట్టాడో తనుజతో ఓడిపోయాడు. దీన్నేమనాలి? విచిత్రం కాదా? అది చెప్పలేం, ఏ క్షణం ఎలా అవుతుంది. ఈ పాయింట్ తీసుకొచ్చి నామినేట్ చేశాడు ఇమాన్యుయల్.